అసలు ఎవరు గురువుగారు మీరు? మీ పరిచయం ఏంటి అసలు?
అంటే ముందుగా నా జీవితం గురించి మీకు ఒక చిన్న ఒక థర్టీ సెకండ్స్లో చూపిస్తాను.
Please please.
నా జీవితంలో ఇది ఒక న్యూస్ పేపర్ సార్.
అవును.
ఇప్పుడు నేను ఇంతకుముందు స్టార్టింగ్లో గిట్ల గిట్లుండేది, ఒక చిన్న అంటే ఏమీ తెలియని స్థితిలో ఉండేది.
ఓకే.
నేను ఎవ్వరు చెప్తే వాళ్ళ మాట నమ్మేది, అందరినీ నమ్ముతాం సార్ కదా మనం, నేను అట్లా నమ్మేది.
అవును, అంతే కదా.
ఇప్పుడు ఈ పేపర్ ఎటంటే అటు ఉంటుంది కదా సార్.
అవును.
సో ఇప్పుడు నేనేం చేసిన, ఇంతకుముందు నా జీవితం ఎట్లా జరిగిందంటే, నా కుటుంబ సభ్యుల చేత ఇట్లా నలిగిపోయినా, స్నేహితుల చేత ఇట్లా నలిగిపోయినా, మొత్తం నా జీవితం నన్ను ఇట్లా నలిపేసింది సార్. ఇది మీకు సింపుల్గా అనిపిస్తుంది, కొంచెం డెప్త్గా అర్థం చేసుకో.
అవునే.
మొత్తం జీవితము ఇట్లా నలిపేసింది నన్ను. ఇప్పుడు నేను ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చినాక నన్ను ఇట్లా నిలబెట్టింది.
ఓ my God.
ఇది నా జీవితం సార్.
స్ట్రాంగ్, ఇంకా ఎటు వాలిపోకుండా.
ఇప్పుడు నన్ను ఎవరు పడివేయలేరు, నన్ను ఎవరు టచ్ చేయలేరు, ఎటువంటి దానికి కూడా నేను చలించని స్థితిని పొందిన.
వా వా వా
సత్యం అనేది నాకు అణువణువున వంట పట్టి ఉంది. నేను నా జీవితంలో ఏది జరిగినా నిలబడే స్థితి పొందిన ఈరోజు
బా, ఒక్క చిన్న ముక్కలో జీవిత సారం అంతా చెప్పారు. వండర్ఫుల్. అంటే అది అందరికి సాధ్యం అవుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ సార్, ప్రతి ఒక్కరికి సాధ్యం.
ఇప్పుడు భవబంధాలు, ఈ భవబంధాలు, భార్య పిల్లలు, అమ్మ నాన్న, వీళ్ళతో వీళ్ళతో మనకున్న అనుబంధాలు, ఈ డబ్బు, ఈ ఉద్యోగాలు, ఎన్నో భవబంధాలు మన చుట్టూ ఇట్లా చట్రంలాగా బిగించి మనల్ని ఒక జ్యూసర్లో వేసి జ్యూస్ పిండినట్టు పిండుతుంటది లైఫ్.
అంటే సార్ ఇక్కడ ఏం జరుగుతుందంటే మనిషికి అన్వేషణ లేకపోవడం వల్ల, సత్యాన్ని తెలుసుకోలేకపోవడం వల్ల ఇది జరుగుతుంది. సో బుద్ధుడు ఏం చెప్పిండంటే సంసారంలో నిర్వాణం. నిర్వాణం అంటే దుఃఖరాహిత్య స్థితి, అంటే దుఃఖం లేనటువంటి స్థితిని పొందడం సాధ్యమేనా?
ఓకే.
మరి బుద్ధుడు చెప్పిండు, బుద్ధుడు గౌతమ సిద్ధార్థ గౌతమ బుద్ధుడు అయిండు కదా సార్.
అవును. ఎస్.
సో ఆయన సంసారంలో నిర్వాణం అంటే ఏందో మనకైనా ప్రపంచానికి చెప్పి తన జ్ఞానాన్ని ఇచ్చిండు. సో నాకు ఆ జ్ఞానం ద్వారా, నాకు శ్రీకృష్ణుడు ఇచ్చిన భగవద్గీత ద్వారా నేను ఆ స్థితిని పొందిన. అది అందరి లోపల సాధ్యమే అని నేను తెలుసుకున్నా, ప్రతి ఒక్కరికి సాధ్యమే అని నేను చెప్పడం మొదలుపెట్టా సార్.
మీకు దుఃఖం కలగదా ఇప్పుడు?
అంటే నాకు దుఃఖం రాదు, అంటే నిలబడదు. దుఃఖం వస్తుంది, ఏదైనా సంఘటన జరిగినా బాధ అనిపించినా ఉంటుంది, కానీ నిలబడదు, ఒక క్షణంలో రాలిపోతుంది. ఇప్పుడు చెట్టు మీద ఎండుటాకు ఎట్లా రాలిపోతుందో, ఇప్పుడు మా కుటుంబ సభ్యులల్లో అంటే ఇంతకు ముందుకు నేను మా మా గురించి తెలుసుకో సార్, మా అబ్బాయి విషయం. అప్పటి సిచ్యువేషన్కు ఇప్పుడున్న స్థితికి, ఇప్పుడు నాకు ఎటువంటి స్థితి వచ్చినా రిపీట్ మళ్ళీ ఏ స్థితి వచ్చినా ఆ దుఃఖం అనేది ఇప్పుడు నిలబడదు. అంటే చెట్టు మీద ఎండుటాకు ఎట్లా రాలిపోతుందో అట్లా రాలిపోతుంది.
ఆ!
అంటే మన లోపల నీకు అవి రాలిపోతాయి, అది సహజంగా రాలిపోతాయి.
హ్మ్.
అది జ్ఞా సత్యంలో ఉంటుంది. అదంతా ట్రూత్. జ్ఞానంలో మన లోపల జ్ఞానం వికసించిన కొద్దీ మనకు సత్యం అర్థమవుతుంది. అంటే జీవితం అంటే ఏంది, మనం భూమి మీదకి ఎందుకు వచ్చినాము, వచ్చిన ఏ పర్పస్ మీద వచ్చినామో ఆ పర్పస్ మనకు అర్థమైన కొద్దీ ఒక్కొక్క కుటుంబ సభ్యులు మనం బేస్ చేసుకొని, ఇప్పుడు మన భార్య మన జీవితంలోకి ఎందుకు వచ్చింది, పిల్లలు మన జీవితంలోకి ఎందుకు వచ్చిర్రు, మన చుట్టూ ఉన్న కుటుంబ సభ్యులకు మనకు ఎట్లా లింక్ ఉంటుంది, స్నేహితులకు, మనం ఆఫీస్లో పనిచేసే వ్యక్తులకు, బాస్కు, మన చుట్టూ ఎన్విరాన్మెంట్కు మనకు ఎట్లా క్రియేట్ అవుతుంది, ఇదంతా సత్యం మనకు అవగాహన వస్తుంది.
అవును.
అంటే భగవద్గీతలో ఒక్కొక్క శ్లోకంలో అంత డెప్త్ ఉంటుంది.
ఓకే.
నేను సాధన ప్లస్ భగవద్గీత రెండు కంప్లీట్ చేసుకుంటూ ఇట్లా జీవితం ఇప్పుడు ముందుకు కొనసాగిన.
హ్మ్.
సో ముందుగా ఏమైందంటే నాకు
అసలు మీరు, మీరు ఒక కండక్టర్ రైట్?
అవును సార్,
సా సాధారణమైన జీవితం, భార్య, పిల్లలు, పొద్దున్న లేస్తే రేషను, ఆ కూరగాయలు, ఇంతేగా లైఫ్ మనది.
అవును సార్, అంతే అది కుటుంబం నార్మల్గా.
టికెట్, టికెట్, టికెట్ అంతే.
అవును సార్,
ఈ లైఫ్ నుంచి ఈ లైఫ్‌కి ఎలా మారారసలు? అంటే ఏది పె ఏదో బలమైన ఒక సంఘటన ఉంటది ప్రతి మనిషిలో ఒక మలుపు తిరగడానికి.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఏది మిమ్మల్ని ప్రేరేపించింది?
అంటే ఇంతకుముందు జీవి జీవితం అట్లా జరిగింది సార్.
ఓకే. ఆ!
అట్లా జరిగిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నాకు ఇద్దరు బాబులు. మా చిన్న బాబు ఆటోలో స్కూల్కి వెళ్తుంటే యాక్సిడెంట్ అయింది.
అయ్యో! ఆ!
యాక్సిడెంట్ అయ్యి ఒకే ఆటోలో నా మా ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇంకొక ఫోర్ మెంబర్స్ పిల్లలు ఉన్నారు. స్కూల్కి వెళ్తుంటే ఆటో యాక్సిడెంట్ జరిగింది. ఆటో యాక్సిడెంట్ జరిగిన తీరు నన్ను అన్వేషణకు గురి చేసింది.
ఓకే.
దానికంటే ముందు ఏం జరిగిందంటే, మనము ఈ పక్కీరోళ్ళు అంటాం కదా సార్, నేను హైదరాబాద్లో రెంట్కి ఉండేటి.
అవును. ఆ!
సో మా ఇంటికి ఒక పక్కీర్ అతను వచ్చి జస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ ముందే, మా అబ్బాయి చనిపోయే ముందు ఇంటికి వస్తే మామూలుగా ఎవరైనా వస్తే మనం ఐదు పది రూపాయలు ఇస్తాం కదా సార్, అట్లనే మా అబ్బాయి ఇచ్చిండు, ఆ చనిపోయిన అబ్బాయి ఇచ్చిండు.
అవును. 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 ఓహ్!
ఇచ్చినప్పుడు ఈ బాబును ఒక ఇరవై రోజుల పాటు ఇంట్లోనే ఉండని, గడప దాటనీయకని చెప్పిండు. ఈ చెప్పిన మాట ఆ వ్యక్తి వచ్చింది, మా పేరెంట్స్, మా అమ్మ నాన్న ఉన్నారు, మా సిస్టర్ ఉంది, మా సిస్టర్ పిల్లలు ఉన్నారు, మా మిస్సెస్ ఉన్నారు, మా పిల్లలు ఉన్నారు. మన మైండ్ కొట్టి పడేస్తుంది, నాకు తెలియదు అప్పుడు.
అంతే గదా! మనకేం తెలుసా?
కొట్టి పడేసే గిట్లా చెప్తారు అనుకుంటాం కదా సార్, సేమ్ అదే కొట్టిపోయిండు.
ఏదో మాట్లాడుతున్నా.
చెప్పిపోయినాం కానీ ఇరవై రోజులు అని చెప్పిపోయిండు. సరిగ్గా పద్దెనిమిది రోజు ఇన్సిడెంట్ జరిగింది, మా అబ్బాయి చనిపోయిండు. ఆ వ్యక్తి ఎందుకు చెప్పిండు, ముందే ఎట్లా డిసైడ్ అయ్యింది. ఇంకొకటి ఆటో యాక్సిడెంట్లో ఏమైందంటే, మా పెద్ద అబ్బాయి ఇప్పుడు డ్రైవర్, డ్రైవర్ కొంచెం బలిష్టంగా ఉంటాడు.
ఆ!
ఆటో డ్రైవర్ పక్క ఉండి మా పెద్ద అబ్బాయి కూర్చున్నాడు, మా చిన్న అబ్బాయి లోపల కూర్చున్నాడు. లారీ ఇట్లా అంటే ఇట్లా you turn తీసుకుంటుంది ఆటో, లారీ వచ్చి ఇట్లా కొట్టింది.
హ్మ్.
ఆటో కరెక్ట్ మంట ఇట్లా ఎదురుగా కాదు, ఇట్లా ఆటో అడ్డం ఇట్లా రోడ్ టర్న్ అంటే స్పీడ్లో వచ్చి లారీలో కొట్టింది.
ఆ!
లారీ కొడితే ఆటో నాలుగు పల్టీలు వేసింది సార్. ఇక్కడ డ్రైవర్ పక్క పండి మా పెద్ద అబ్బాయి కూర్చున్నాడు. ఇక్కడ లారీ వచ్చింది, మా పెద్ద అబ్బాయికి కొట్టింది.
ఓకే. అవును.
కొడితే మా పెద్ద అబ్బాయి ఎక్కడ ఎట్లా ఉండాలి సార్? ఇక్కడ
తుక్కు తుక్కు అయిపోవాలి నిజానికి.
నాలుగు పల్టీలు కొట్టింది ఆటో.
అబ్బా!
మా పెద్ద అబ్బాయికి చిన్న ఇంజూరీ కాలే.
అరే!
అవును సార్, సత్యం మీకు చూపిస్తుంది, ఇవన్నీ ఉన్నాయి మొత్తం సోషల్ మీడియాలో మీడియాలో హై వచ్చింది.
ఆ! ఆ!
మీకు కొట్టండి యూట్యూబ్లో కొడితే వస్తుంది, ఉప్పల్ ఆటో యాక్సిడెంట్ అని కొడితే వచ్చేస్తుంది.
ఓకే. ఆ!
ఇది జరిగింది. మా చిన్న అబ్బాయి ఆటో పల్టీ కొట్టినప్పుడు ఆటో కిందికి వెళ్ళిపోయి లారీ కిందికి వెళ్ళిపోయింది, టైర్ కిందికి. మిగతా ఆరుగురు పిల్లలకి, మిగతా ఐదు ఫైవ్ మెంబర్స్ పిల్లలకి ఎవరు కాలే, డ్రైవర్ కూడా ఏం కాలే. అందరు జస్ట్ బేసిక్ ప్రాథమిక చికిత్స కూడా అవసరం లేకుండా వచ్చారు వాళ్ళు. నాకు ఆ పకీరతను వచ్చిన చెప్పిపోయిన మాటలు, ఈ ఇన్సిడెంట్ మొత్తం నా మైండ్లో ఇక చనిపోయిన తర్వాత ఏమైందంటే ఇక నేను టోటల్ డిసప్పైరు, మతి స్థిమితం లేను, అంటే పిచ్చోడు అయిపోయారు అనుకున్నారు సార్.
ఆ!
ఆ టైంలో మా భార్య, వాస్తవానికి తల్లికి ఎక్కువ ఉండాలి దుఃఖము, మా భార్యనే తనకు తాను నిలబడి నన్ను నిలబెట్టింది.
అవును. అబ్బా!
సో తనకు నేను ఫస్ట్ తనే నన్ను నిలబెట్టింది, ఇవాళ ఇట్లా నిలబెట్టింది సార్.
అబ్బా! సూపర్. సూపర్. ఇప్పుడు ఆ దుఃఖం ఉందా? ఆ కొడుకు పోయిన దుఃఖం?
అయిపోలేదు సార్. ఇప్పుడు హ్యాపీగా సార్, మా అంత హ్యాపీగా ఇప్పుడు మా కుటుంబం, మా అబ్బాయి ఉన్నాడు, మా మిసెస్ ఉంటుంది.
ఆ! అవును.
ఇప్పుడు సత్యం ఎరుకైన తర్వాత నేను ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన తర్వాత నాకు ఎవ్రీ మూమెంట్ ఏది ఎట్లా జరుగుతుంది అనే మీద ఒక అవగాహన వచ్చింది. సో సత్యం వాళ్ళకి ఎప్పటికప్పుడు వివరిస్తూ వాళ్ళని గైడెన్స్ చేస్తూ ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం సార్.
హ్మ్.
ఫుల్ మామూలుగా ఉండదు ప్రపంచంలో ఉన్న
ఏ మ ఏ మరణం గూడా మీకు దుఃఖానికి కారణం కాదింకా.
హండ్రెడ్ పర్సెంట్ నాకు ట్రూత్ అర్థమైనప్పుడు.
ఆ! ఏంటా సత్యం? మాకు గూడా చెప్పండి. అంటే అస్ అసలు ప్రతి బాధలే గదా దుఃఖానికి హేతువు.
అవును, బాధలే.
బాధలే దుఃఖానికి హేతువు. కొడుకు అనే కన్న ప్రేమ, భార్య, నా పిల్లలు, మా అన్న, తమ్ముడు ఇవే గదా! మరి దీని నుంచి విముక్తి పొందడానికి ఏముంది?
అంటే మనకు సత్యం అర్థమవుతుంది. నేను అప్పుడే నాకు ఈ జీవితం ఆయన చెప్పిపోయిండు కదా సార్, అసలు ఏంది చెప్పుడు జీవితం, మనిషి జీవితాన్ని ఎవరు నడిపిస్తారు ఆయనకు ముందే తెలుసా?
ఏంటా సత్యం? అవును.
ఆయనకు ముందే ఎట్లా తెలిసింది అసలు ఆయన ఎవరు పంపించారు?
అసలాయనకెలా తెలిసింది?
ఈ అన్వేషణ మొదలైంది సార్ నాకు. ఈ అన్వేషణ మొదలైన తర్వాత నేను స్పిరిచువల్ పార్ట్లోకి వచ్చేసిన తర్వాత నా అన్వేషణ ద్వారా నాకు కరెక్ట్ గురువులు పరిచయం అయ్యారు, కరెక్ట్ మార్గంలో అయిన తద్వా ఆధ్యాత్మిక మార్గంలో కొన్ని బుక్స్ చదవడం అలవాటైంది నాకు. ఒక యోగి ఆత్మకథలో యోగానంద పరమహంస అప్పుడే ఒక వ్యక్తి నాకు పర్సన్ ఈ బుక్ ఇచ్చిండు. అందులో కాశీ అనే అబ్బాయి ఉంటాడు సార్. అబ్బాయి ఆ యోగ ఒక యోగ ఒక యోగానంద ఆ బుక్లో పరమహంస రాస్తాడు అనమాట. ఒక చిన్న అబ్బాయి హాస్టల్లోకి వెళ్ళి థర్టీన్ ఇయర్స్ అబ్బాయి ఆయన చనిపోయేది ఆయన ముందే తెలుస్తుంది ఆ యోగికి. తెలిసినప్పుడు ఈ హాస్టల్ నుంచి మీరు వెళ్ళొద్దు, మీ నాన్న వస్తే పంపియా నేను అంటే వాళ్ళ ఫాదర్ వచ్చి తిడతాడు. అంటే సెలవులు వచ్చినప్పుడు పంపించాలి కదా. అప్పుడు ఆయన బలవంతంగా ఫాదర్, ఈయననేమో చెప్పలేం కదా సార్ సత్యం, ఇట్లా జరుగుతుందని చెప్పలేడు కదా తల్లిదండ్రులకు.
ఆ! అంతేగా. అవును.
సో తల్లిదండ్రులు అప్పుడు ఆయన ఏదో చెప్పి ఇంటికి వేస్తే వాంతులు విరాచనాలు చేసుకొని చనిపోతాడు. చనిపోయిన తర్వాత మళ్ళీ కొద్ది రోజులకు ఈ యోగానంద పరమహంస కోల్కతా వీధులలో పోతుంటే ఒక తల్లి గర్భంలో మళ్ళీ జన్మ తీసుకుంటాడు.
ఆ!
ఆ గర్భంలో నుంచి మాట్లాడు పిలుస్తాడు నేను యోగానంద పరమహంసను. సో ఇది నిజమేనా అని నాకు ఆ బుక్ ద్వారా పరిచయం సార్.
ఓహ్!
ఆ బుక్ ద్వారా ఇది నిజమే, ఈ సత్యం తెలుసుకోనా, ఇది సాధ్యమేనా అని ఇట్లా అనిపించింది. తర్వాత నాకు హిమాలయ యోగులతో నా జీవనం అని ఒక బుక్ ఉంటుంది. అందులో ఉత్తర భారతాన ఒక ఉన్నతమైన ఆత్మ జన్మ తీసుకొని భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టబడును అని ఒక కొటేషన్ ఉంది అది సార్.
హ్మ్.
అది మహాత్మా గాంధీ
అబ్బా!
ఆయన పుట్టక ముందు రాసిన బుక్ అది.
అబ్బబ్బబ్బా!
మహాత్మా గాంధీ పుట్టక ముందుకు రాసిన బుక్ అది నాకు చేరింది. అది ఎట్లా చేరింది అనేది నాకు సంబంధం లేదు. అది చేరింది, ఆ కొటేషన్ చదివిన అసలు ముందే డిసైడ్ అయి ఉంటుందని నా అన్వేషణ మొదలైంది సార్.
ఆ!
ఇక అట్లా డీప్గా Meditation, ఈ ఆధ్యాత్మిక మార్గంలో Meditation చేయడం.
ఓకే.
నేను తర్వాత బుద్ధుని సెంటర్లో అంటే నేను బాగా ఈ ఆధ్యాత్మిక సంస్థలన్నీ తిరిగిన, ఎక్కడ దీనికి పరిస్థితి నాకు ఆన్సర్ దొరుకుతుందని తిరిగిన తిరిగినప్పుడు అన్ని సొసైటీలు తిరిగినప్పుడు నాకు ఎక్కువ Meditation అనేది బుద్ధుని సెంటర్లో బుద్ధుని విపస్యన పోయి నేను ఎక్కువ సాధన చేసిన.
అచ్చా!
సాధన చేసిన తర్వాత నాకు ఫిజికల్గా అన్నపూర్ణ మేడం గురువు దొరికారు. నాకు సాధనలో కరెక్ట్ గైడెన్స్ ఇచ్చి నాకు ఆ జ్ఞానాన్ని ప్రసాదించి నన్ను మంచి మార్గంలోకి ప్రవహించారు. ఆ తదనంతరం నాకు రమణ మహర్షి తెలియకుండానే నా జీవితంలోకి వచ్చి కొన్ని అంటే ఆయన భౌతికంగా లేడు, నాకు భౌతికంగానేమో ఫిజికల్ గురువేమో అన్నపూర్ణ మేడం, సూక్ష్మంగానేమో రమణ మహర్షి.
హ్మ్.
నాకు ఏదైతే అవసరమో
కాదు. నాకు దుఃఖం నుంచి ఎట్లా బయటపడాలి?
ఆ చెప్తా సార్.
ఆ!
అంటే ఇది కొనసాగింపు
అంటే మాకు చాలా అదిగా ఉంది. ఎలా? ఆ!
కొనసాగింపు.
ఆ!
సో ఎంత మార్గంలో వచ్చినాక తర్వాత నాకు మనిషి జీవితము కర్మ నడిపిస్తుందని ఒక అవగాహన వచ్చింది.
ఓకే. ఓకే.
ఎవ్రీ మూమెంట్ కర్మనే నడిపిస్తుంది మనిషిని, వేరేది ఏం లేదు.
హ్మ్.
మనం ఏదైతే కర్మ చేస్తామో ఆ కర్మ ఫలితం మనల్ని వెంబడిస్తుంది. ఆ కర్మ ఫలమే మన జీవితం.
రైట్.
ఈ కర్మ ఫలం ద్వారానే మనం ఎవరెవరికి రుణం ఉంటామో ఆ రుణం సంబంధించి ప్రతి వ్యక్తి ఎవరైతే మనం ఉంటామో గత అంటే ఇప్పుడు ఇంతకుముందు పాస్ట్ లైఫ్లో ఎవరెవరికి మనం రుణం ఉంటామో ఆ రుణం తీర్చుకోవడానికి మన మన కడుపులో జన్మించడమో, మనకు భార్యగా రావడమో, తండ్రిగా రావడమో ఇది జరుగుతుంది. దీనికి మీకు ఒక చిన్న స్టోరీ చెప్తా సార్. పూర్వం ఒక గ్రామంలో ఒక మంచి ఒక జ్ఞాని ఉన్నాడు సార్. అంటే వాళ్ళు ఇద్దరు ఒక దంపతులు, ఇద్దరు పుణ్య దంపతులు, వాళ్ళకు పిల్లలు ఉండరు. కొద్ది రోజులు ఇట్లే దైవనామ స్మరణ, ఆరాధన, పూజలు ఇట్లా చేసిన తర్వాత కొద్ది రోజులకు ఇద్దరు సంతానం జన్మిస్తారు.
హ్మ్.
ఇద్దరు సంతానం వచ్చిన తర్వాత ఆయన కొంచెం జ్ఞాని, అంటే సత్యాన్ని తెలుసుకునే ఆ సూక్ష్మ దృష్టి చూసే జ్ఞాని. సో వీళ్ళు ఇద్దరు ఆ పుట్టిన తర్వాత తొట్లెలు వేస్తారు కదా సార్, మనం ఆ తొట్లెలు వేసినప్పుడు ఈ జ్ఞాని వాళ్ళు ఏంది వాళ్ళ రహస్యం ఏందో తెలుసుకుందామని వాళ్ళ మనసులోకి తొంగి చూచి లోపల ఆలోచనలు ఏం జరుగుతుందనే సూక్ష్మాన్ని చూసే దృష్టి ఈయనకు ఉంటుంది, పిల్ల ఈ తండ్రికి ఉంటుంది.
అవును. పిల్లోడికి. ఆ!
వాళ్ళిద్దరు బాబులు ఇద్దరు కవలలు పుడతారు వాళ్ళకు. అందులో ఒక బాబు ఏమనుకుంటాడంటే, ఈ దంపతులు నాకు రెండు రూపాయలు బాకీ ఉన్నారు, ఆ రెండు రూపాయలు బాకీ తీరంగానే నేను మళ్ళీ ఆ రుణం తీసుకోగానే నేను వెళ్ళిపోతా అని ఒక ఆయన అనుకుంటాడు. అంటే ఇది తొట్లెలు ఉన్నప్పుడు జరిగిన సంభాషణ.
ఆ!
ఈయన ఇంకో బాబుకి చెప్తాడు, ఇంకో బాబు వాళ్ళకు నేను వంద రూపాయలు బాకీ ఉన్నా, ఆ వంద రూపాయలు వాళ్ళ నుంచి నాకు వచ్చినప్పుడు నేను వెళ్ళిపోతా అని వాళ్ళు మాట్లాడుకుంటారు.
ఓకే.
ఇది విని ఈ జ్ఞాని కదా సార్, భార్య వీళ్ళిద్దరు నాకు ఇన్ని రోజులకు దొరకక దొరకక సంతానం దొరికితే మళ్ళీ వీళ్ళు వెళ్ళిపోతే నా భార్య నిలబడుతుందో నిలబడదో అని దుఃఖ కొంచెం అన్వేషించి భార్యకు చెప్తాడు, ఎట్టి పరిస్థితులల్లా వాళ్లకు నీ చేత డబ్బులు ఇవ్వడం కానీ నీ చేత డబ్బులు తీసుకోవడం కానీ, డబ్బులు ఇవ్వద్దు పిల్లలకు, మీరు డబ్బులు తీసుకోవద్దు అని భార్యకు చెప్తాడు.
అవును.
చెప్పిన తర్వాత ఎందుకు చెప్పిండో అని ఆలోచించుకొని సరే ఎందుకైనా నా భర్త కరెక్ట్ చెప్తాడని అనుకుంటుంది. తర్వాత కొద్ది రోజుల తర్వాత ఆ చిన్న బాబులకు ఇద్దరికి ఆ రెండు రూపాయలు పెట్టి వాళ్ళకి కావాల్సిన వస్తువులు కొనుక్కొచ్చి ఆ చిన్న అబ్బాయికి అన్నీ చేస్తూ ఉంటుంది. ఆ రెండు రూపాయల వస్తువులు అన్నీ పూర్తి అయిపోగానే ఆ అబ్బాయి చనిపోతాడు. అబ్బాయి చనిపోతాడు సరిగా.
ఓకే.
చనిపోయిన తర్వాత అప్పుడు ఆయనకు అర్థమవుతుంది, ఆహా ఏమిటి విధిరాత, నేను డబ్బులు ఇవ్వద్దన్నా కానీ ఏదో రకంగా కూడా రుణం తీర్చుకున్నాడు అనేది విధిరాత ఎట్లా పనిచేస్తుందో నాకు అర్థమవుతుంది. అర్థమైన తర్వాత మరింత జాగ్రత్తగా ఎట్టి పరిస్థితుల్లో పెద్ద అబ్బాయికి, ఈ యొక్క అబ్బాయి అయితే పోయింది, ఈ అబ్బాయితోటి ఉందామని మళ్ళీ భార్యకు చెప్పుకొని నచ్చ చెప్పుకొని భార్యను నిలబెట్టుకుంటాడు. మళ్ళీ ఆయన పెరిగి పెద్ద అయిన తర్వాత కొద్ది రోజులు మంచిగా ఏదో మంచి ఒక పని చూసుకొని పని చేసుకుంటూ ఉంటాడు. పని చేసుకున్న తర్వాత తల్లిదండ్రుల కోసం కొద్ది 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 కొద్దిగా ఆ రోజుల్లో డబ్బు దాచిపెడతాడు. కరెక్ట్ వంద రూపాయలు అయినాక ఇంట్లో ఒక డబ్బాలో పెడతాడు డబ్బులు, ఆ డబ్బాల బాక్సులో పెట్టి దూలం మీద పెడతారు.
హ్మ్.
ఆ వంద రూపాయలు అయిపోయినాక ఆ ఎందుకో సార్ ఆ ఇల్లు ఇల్లు అంటుకుంటుంది.
అంటుకున్నప్పుడు ఆయన దృష్టి ఆ ఇల్లు మీద పడుతుంది. ఆ ఇల్లు మీద పడ్డప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ ఉంటుంది, ఈయన ఉండడు. ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ ఉంటుంది. ఆయన ఇంట్లోకి వెళ్ళి ఫస్ట్ ఈయన దృష్టి డబ్బుల మీద ఉంటుంది, ఇల్లు మీద ఉండదు. పోయి ఆ డబ్బుల మీద ఉన్న ఆ బాక్స్ని తీసుకొచ్చి జస్ట్ డబ్బు ఇచ్చే ముందు ఏమవుతుందంటే ఈ డబ్బు వాళ్ళ అమ్మకి అందిస్తాడు. ఈ వంద రూపాయల డబ్బు వాళ్ళ అమ్మకి అందిస్తాడు. అమ్మి అందియంగానే ఆ ఇంట్లో దూలము కాలి ఈయన మీద పడతాడు, ఈయన మీద పడి చనిపోతాడు.
బా.
అప్పుడు విధిరాత ఏందో ఎట్లా పనిచేస్తుందో నాకు ఈ స్టోరీ ద్వారా అర్థమైంది సార్.
బా.
సో మనకి ఎప్పుడైతే గత జన్మలో మనం ఏదైతే రుణం ఉంటామో, కర్మఫలాల ద్వారా రుణం ఉంటామో, ఆ రుణం ద్వారా వీళ్ళు మన జీవితంలోకి వచ్చి ఆ కర్మ పూర్తి కాగానే ఒక ఒక్క సెకండ్ కాలం భూమి మీద ఉండరు ఎవ్వరు.
ఉమ్.
ఎనీథింగ్ ప్రపంచం మొత్తంలో మీరు ఎనిమిది వందల కోట్ల మందిలో వాళ్ళ కర్మను బేస్ చేసుకుని కర్మ పూర్తి అయిపోతే ఒక్క సెకండ్ కూడా భూమి మీద ఉండరు.
ఓ.
జీవితం అంత పర్ఫెక్ట్గా నడుస్తుంది. ఈ సత్యం నాకు ఆ స్టోరీ ద్వారా, అంటే ఇంకా చాలా ఉంది. అంటే నేను భగ ఆ విధిరాత అంటే మనం ఏదైతే కర్మ చేస్తామో ఆ కర్మ ఫలాన్ని మనల్ని అనుభవించే చేపించేది విధిరాత.
విధిరాత అంటే అదేనా? ఉమ్.
మనల్ని మళ్ళీ అనుభవించేటట్టు చేపిస్తుంది కదా సార్, అది విధిరాత.
అవును. ఓకే. ఓకే.
అది మళ్ళీ మన దగ్గర తీసుకొచ్చి పెడుతుంది, అదే విధి.
ఓకే.